నువ్వు అలా అడుగుతున్నా నాకు డౌట్ వస్తుంది సతీష్, చెప్తున్నా.
నేను ఇద్దరు పిల్లలు
సార్ ఉంది, లైట్లు బిగిస్తున్నారు.
అయిపోయింది అనుకున్నా.
ఉన్నాయి ఉన్నాయి.
మిలిటరీ భోజనం హోటల్ కాదు, టిఫిన్ హోటల్.
ఎన్ని పెట్టేది సార్? ఎన్ని?
మూడు టీలు.
బెల్లం టీయేగా?
మీడియం బెల్లం వేయి. ఈ తమ్ముడు చాలా తక్కువ.
మీకు తక్కువేగా?
నాకు మామూలు లేకపోతే పాలు లెస్.
మీ ఇష్టం, ఎలా అంటే అలా.
ఏందా ఇది ఏగా?
10 నిమిషాలు లైట్ అయిపోయింది, అయిపోయిందా మళ్ళీ?
పాలు ఇచ్చేది మీకు, దాంట్లో లైట్గా బెల్లం వేసేది లేకపోతే పాలల్లో సార్ వద్దా?
సరే, బెల్లం వద్దు అసలు, వద్దంట్లే.
లెస్ పాలు పాలల్లో కావాలి లెస్.
హాయ్ సాయి,
ఇక్కడ ఎప్పుడు పెట్టారు అయితే?
ఈరోజే సార్ నాది. Thank you Sai. తాగండి సార్, భలే వాళ్ళు మీరు.
బెల్లం టీ.
డబ్బులు అడిగాను నేను.
చాలా ధైర్యం చెప్పాడు.
రోజు రోజు ఫ్రీగా తాగండి సార్, ఏమైంది?
అడిగా చెప్పండి. ఇంకా పెద్ద మాట.
అదే నాకు మిర్చిపోయింది రెండు. అరే రే,
అయితేనే 3 పిల్లలు అవుతాండి.
ఫ్రీ అంటే ఈరోజు తెలిసిన అందరికి ఫోన్లు చేయండి, ఫ్రీ అంటే ఈరోజు.
అంతే.
తాగండి, ఎన్ని కావాలో తాగండి. నేను ఇస్తున్నా కొద్ది మీరు తాగుతూ ఉండాలా.
ఏ పండ్లు
మనం వచ్చాం వచ్చాం అక్కో. Thank you Sai.
ఒకసారి చెప్పి అందరు చెప్పమని చెప్పా. నిన్న మొన్న చెప్పా.
చేసుకొచ్చేలా.
మూలలో పెట్టాడండి, ఎక్కడ లేదు కదా.
సరే ఏమి ఇచ్చేది? బెల్లం టీయా పాలా?
రెండు బెల్లం టీ, ఒకటేమో పాలు.
పాలు.
అరే.
ఏం చేస్తున్నావు సాయి? అన్నా చూసారా? రండి. ఏమి ఇచ్చే? పాలు ఇచ్చేదా, టీ ఇచ్చేదా, కాఫీ ఇచ్చేదా?
నేను తాగున టిఫిన్కి పోతున్నాను
అవునా?
అక్కడ.
అది ఆపిచ్చారు. ఎవరికి వచ్చిందో పోయే కాలం, ఏం చేస్తాం?
ఉంటారులే, మంచుకోకుండా చాలా మంది ఉంటారు.
ఏం చేయగలుగుతాం?
ఇంకా అందుకని ఇక్కడ చూసి ఇక్కడ పెట్టారు.
ఇప్పుడు వాళ్ళే ఖాళీ చేయమంటుంది కదా, అది వేరే ఇది వేరే ప్లేస్.
ఇదా? ఎవరు?
అక్కడ వాళ్ళని ఏదో పరోటా కొట్టు లేదు, హాస్పిటల్ పెడతారు ఏదో అని.
అప్పుడు కట్టాలని ఖాళీ చేయించారు. వాళ్ళు మళ్ళీ ఏరేది ఇక్కడ కట్టుకుంటున్నారు.
అందుకని ఇక్కడ ఇబ్బంది ఏం లేదు.
ఆ
బాగుంటుంది, కూర్చునేది కూడా బాగుంది.
ఆ కామెంట్ చేయండి చూస్తున్న వాళ్ళు. కొత్తగా వచ్చిన వాళ్ళు subscribe. Hi sister, good evening. ఏం చేస్తున్నారు అందరూ? వంటలు రెడీ అయినాయా? Thank you, thank you sister. కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. పైన 20 మంది ఉన్నారు, కింద వచ్చి అయ్యో అబ్బా. Thank you sister. అంతే సాయి. చూస్తున్న వాళ్ళు కామెంట్, లైక్, షేరు. కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్.
పాలు తీసుకో తమ్ముడు, పాలు తీసుకో.
కడప సుబ్బారావు గారు నమస్తే. నమస్తే అంటున్నాడు సాయి. ఎవరున్నారు? కామెంట్ చేయొచ్చు కదా ఉన్నవాళ్ళు.
నేను
కామెంట్ చేయండి అబ్బా. చూస్తున్న వాళ్ళు లైక్ కొట్టండి. సార్ ఇక్కడ పెట్టాము సార్.
అది ఆపిచ్చారులే సార్. కమ్ రండి ఇప్పుడే, ఈరోజే. రండి రోజు. ఇంకా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి అబ్బా.
అదే పద్దాకు నేను నాకుతాను, నీళ్ళు నాకు చల్లగా తాగుతాను. నాకొద్దు, నేను ఇస్తాను, నాకొద్దు, అవన్నీ నాకు అనవసరం. నీకు కావాలన్న కాడికి తాగు, నాకు
మీకు బెల్లం మామూలేనా?
మీడియం అమ్మా, మరి ఎక్కువ తక్కువ వద్దు.
మీకు రండి రండి, కిందకు రండి.
రేపు మర్చిపోవద్దు.
ఆడవాళ్ళు ఎట్లా పడుకున్నప్పుడు యూట్యూబ్ వల్లే కదా పడిపోయింది.
Comment, like, share. ఏమో చూస్తున్న వాళ్ళు అయితే ఏం లైకులు కొట్టలే.
ఇక్కడ వచ్చేవాడికి
చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయొచ్చు కదా, లైక్ కొట్టచ్చు కదా.
లైట్ పడితే.
తెలుగులో టైప్ చేయండి బ్రో, తెలుగులో టైప్ చేయండి.
నాకు పెడతారు.
శుక్రవారం అంటున్నారు. వారానికి వారం
డబ్బులు అబ్బాయి
డబ్బులు
అదే నంబర్
ఇంకా
అవునవును, నేను అంటుంది అదే పంపుతా. దానికి కూడా ఆ అబ్బాయికే పంపడమని చెబుతున్నా.
మొత్తానికి పైకి తాడి లాగాలక్క.
ఉమ్, ఉమ్,
లాగుదాం. హాయ్ అండి. Hi hi. ఏ తాడేద్దాం సాయి?
ఆ, అవును.
కామెంట్ చేయండి చూస్తున్న వాళ్ళు.
బాగుందా బొమ్మ?
చెత్తాడు. చెంతాడేద్దాం. వేద్దాం వేద్దాం. ఎవరున్నారు కామెంట్ చేయొచ్చు కదా.
కేక్ని బాగా తీసేది డైరెక్ట్.
రేట్లు ఇరవై సుజీత్ బాగా తెస్తున్నాడు.
బాగా జనాలు
9:30 అయితే
క్లోజ్.
శ్రీకాళము పాము ఉంటే వెళ్తాం. అది పాము కాకుండా మీరే చూస్తూ పాము అంటే
రోజులు పవన్ కళ్యాణ్ పెడుతున్నారు కదా.
గ్యాప్ లాగాడు చిన్న మొక్క.
ఇది తాకి ఆడతారు ఇంకో ముక్కేసేస్తాం.
రాత్రి 300, ఈరోజు 300, రెండేళ్ళు.
పోయి అబ్బా సైడ్ స్లో చేసే కాదు, స్లోగా వస్తున్నాడు. నేను
లోపల ఎవరున్నారు అట్టే చెప్పేది అది చూడటానికే నేను పోయింది. అది నాకు అర్థం కాక అసలు ఎవడో లోపల ఉందని ముందుకు పోయాను. కారు ఇక్కడ ఇటు సైడ్ నా పైన స్తంభాలు ఉంది. క్రాస్ చేసాడు, ముందుకు పోయి ఆపా, ముందుకు రాలా. కొంచెం ముందుకు పోయి వస్తాం రాలా.
ఓజీ
సూర్యాలయం దాటా రాలా.
ఓజస్ గంభీర పేరు
రాజీరాజు దగ్గర బండి ఆపా. మళ్ళీ కొంచెం నుంచి లైట్ ఆపింది, కారులో లైట్ ఆపింది.
ఓజస్లో గంభీరాలని ఓజీ.
కారులో లైట్ కనపడుతుంది, నాకు అర్థం కాదు. మళ్ళీ రిటర్న్ వచ్చాడు, 10 నిమిషాలకు వచ్చాడు, కారు బండి మళ్ళీ కారు
ఓజస్ గంభీర అంటే లోపల ఓజీ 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 అని ఇబ్బంది పడ్డోడు పేరు.
ఇంకా నాకు అర్థం కాదు. నాకు అర్థం కాక ముందుకెళ్ళాను.
ఏ రే ఓజీ.
వాడు అసలు అన్నవరం కారులో డ్రైవర్ ఉన్నాడు, డ్రైవర్ పక్కన ఎవరో ఉన్నాడు. డేంజర్ క్యాండిడేట్ వాడు అసలు నాకు తెలియదు. వాడు వాడు ఎవరు
లోపలికి రారా.
ఫోన్లు.
ఈ బండ వేసా.
ఏమయ్యా చెక్క ఒకటి చేయించుకోలేకపోతే అన్ని సెట్ అవుతాయి.
రేపు ఉదయం 9 గంటల దాకా ఉంచు, నార్మల్గా వాడుకో. 9 గంటల దాకా.
రేపు ఉదయం అన్ని సెట్ అయిపోతాయి.
9 గంటల తర్వాత అయ్యే రాతిలో అయ్యే రాయి ఇక్కడ నుంచి అక్కడ దాకా పెద్ద రాయి తెస్తా.
అయిపోతుంది,
అవి 4 ఉన్నాయి, ఇక్కడ లోపల ఇంకా 2 ఉన్నాయి. మొత్తం పెట్టేసి కరెక్ట్గా ఉంది కదా నీకు, అది పెట్టేస్తా.
సరిపోతుంది.
వాళ్ళది అనుకోవాలి మాకు, అనుకోకుండా మరి.
నాకు అర్థం కాక ముందుకెళ్ళాను నేను. ముందుకెళ్తే లైట్ వేస్తుంది,
దేనికి పెట్టావు?
ముందుకెళ్తే లైట్ వేసేది.
మైక్ ఆపుతా ఉండు.
Thank you అండి లైక్ కొట్టినందుకు.
చాలే చాలు చాలే.
ఏడొంగింది ఇది? ఇంతాక బల్లేసినప్పుడు
మల్లిగాడు సామాన్ ఎత్తేటప్పుడు దాని మీద కాలేసాడు.
అది కాలేజీకి వంగిపోతుందా?
55, 40 రూపాయలు వాళ్ళయ్యాను, మీ 15 రూపాయలు.
సార్ క్వాలిటీ ఏమైనా మారిందా? అలాగే ఉంది.
ఎందుకు మారిద్ది? పెట్టేవాళ్ళు మార్చ
అట్టగా వాళ్ళ ఒపీనియన్ మనం తెలుసుకునే బాధ్యత మంది.
అయింది, రేపు తీసుకుందాంలే సార్.
ఒపీనియన్ తెలుసుకునే బాధ్యత మంది, తెలుసుకోవాలా.
అవునులే, తెలుసుకోవాలి. ఇంకా 2 రోజులు పోతే గిన్నెలు మళ్ళీ మామూలుగా వస్తే ఇంకా బాగుంటుంది. గిన్నెలు 2 నెలలు వాడలేదు కదా సార్ మనము. మళ్ళీ అవి కాలితే
ఫోన్ పే కొట్టేస్తున్నా.
ఇచ్చాడు.
కారు ఇచ్చాడా?
ఇచ్చారా?
సరే సరే,
ఓ
నేను పొద్దున్నే ఫోన్ చేస్తాను.
చెర్రీని పిలువు, పోయేద్దాం.
నేను పొద్దున్నే ఫోన్ చేయరే, వస్తానా?
చూసారు, ఈయన పని అయిపోతే అయిపోవచ్చు.
అయిందా?
ఇంకో 2 సార్లు 2 బల్లలు వేసుకుంటే ఈ బల్ల కూడా దెంకొని పోతుంది, ఈయన కూడా పోతాడు.
ఆ గుంజల గడ పంపించేయకూడదా?
పంపించేసి లేకపోతే ట్రాక్టర్లో పంపించేసి ఆటోలో పంపించేసారు.
పంపించేసావా?
సరే
నీకు బాగుంది ఇప్పుడు అది.
సరిపోయింది.
చదివిపోయింది కానీ అవి కింద ఏం పెట్టు చెక్కలు లాంటివి అవి తీసేసి మూడు తీసేసి చెక్క లాంటివి పెట్టు మూడు. అది ఇప్పుడు ఈ వద్దు.
సరే
కొంచెం
సరే ఉండు, ఫోన్ చేస్తాను.
ఇంకొక రాయి వేయాల్సి
వెనక్కి తిరిగినప్పుడు ముందుకు తిరిగినప్పుడు ఇబ్బంది ఉండకూడదు.
జాగ్రత్తగా ఉండాలి.
అసలు ఈడ ఒక హైట్ లో ఉన్నామని ఫీల్ ఉండకూడదు.
ఒకటే లెవెల్లో ఉండాలి అంతా.
ఒకటే లెవెల్లో ఉండాలి. నేను మామూలుగా ఇప్పుడు ఈ హైట్ కూడా నేను కాలు ఎత్తి ఎత్తలేను, అలవాటు తప్పు ఉంది దానికి తోడు పని. ఎన్ని లైట్లు వేయాలి?
ఈ లైట్ అయితే ఉంటుందా అలా? ఈ లైట్ ఎలాగే ఉండాలిగా.
పర్మనెంట్ లైట్ మామూలుగా అయితే
కామెంట్ చేయొచ్చు కదా చూస్తున్న వాళ్ళు. అది ఉండాలి, ఆ లైట్ లేకపోతే అసలు ఇబ్బంది అయితే.
అట్టగా స్విచ్ పెట్టాలని పెట్టిద్దామండి.
ఎందుకు?
స్విచ్ అక్కడ ఆరో వచ్చిందన్న.
అట్టగా ఫోన్ ఛార్జింగ్ కోసం పర్సనల్గా
నా ఫోన్ ఛార్జింగ్
అక్కడ జాయింట్ చేసేసి ఇప్పుడు గారికి వైర్ కిందకే వదిలేసి. అలా కాదు, అట్లా కాదు,
కాదు కాదులే, అంటే రెండు సపరేట్ సపరేట్గా లేకుండా ఆయన ఒక చిన్న బాక్స్ ఒకటి పెట్టుకుంటే రెండు కామెంట్ చేసుకోవచ్చు.
సింగిల్ సాకెట్ పెడితే అయిపోద్దిలే.
అది కామన్గా లైట్ వెలిగిపోతే ఇంకొక స్విచ్ ఉంది పెట్టుకోవచ్చు.
అంటే విడివిడిగా లేకుండా వేరు.
బాగానే స్విచ్ అదైనా వచ్చాడు దాకా.
చూసాను.
అంటే వెళ్తావా షాప్కి?
ఉమ్, ఉమ్.
మాది ఆ పక్కన టీ కొట్టు, అదే తెలుసా?
తెలుసు అన్న నాకు.
అంటే ఎప్పుడు నువ్వు రాలా మాకు.
ఎందుకు రాలేదు? చాలా సార్లు వచ్చాను.
వస్తాడు. వస్తాడు.
చాలా సార్లు వచ్చాను.
ఆ, కాదు, అవునా కదా?
ఉమ్.
నాకేడ కుదిరిద్ది ప్రమోషన్లు చేయను. హాయ్ కృష్ణ, బాగున్నావా? చాలా రోజుల తర్వాత వచ్చావు. ఏమైంది? బొమ్మ పోయింది.